ఉంది.
జరిగి చాలా ఏళ్ళైందిగా, ఇప్పుడు రాబర్ట్ అన్న తిరిగి వస్తారా?
వాడొస్తాడో రాడో నాకు తెలీదు, కానీ వాళ్ళు ముగ్గురు ఒకటైతే
ఒకటైతే?
ఆ ముగ్గురులో ఒకడిని కొట్టినందుకే త్రిమూర్తులై అల్లాడించారు. ఇప్పుడు వాడి కుటుంబం మీదే చేయి వేశారు. ఒక్కొక్కడిని వెతికి మరీ లేపేస్తారు.
అన్నా, సిగరెట్ ప్యాకెట్లు ఎన్ని కావాలి?
2 ప్యాకెట్లు చాలు.
సరే అన్న, ఇదిగోమ్మా 2 ప్యాకెట్లు పెడుతున్నాను. డబ్బులు సాయంత్రం వచ్చి తీసుకుంటాను.
సరే.
ఏంట్రా జేసన్?
ఏంట్రా డేవిస్, చేసిన పని చాలక ఇక్కడ కూడా వచ్చావా ఏంటి?
నువ్వు నీ పని మాత్రం చూసుకుంటూ పోరా జేసన్. వ్యాపారం ఎలా జరుగుతుంది? బాగా సాగుతుందా? ఇగో చిల్లర నువ్వే ఉంచుకో, అవసరానికి పనికొస్తుంది. సాయంత్రం ఇక్కడికి వచ్చేసాయి, లోడ్ ఎక్కించాలి.
నీ సమస్య ఏంటి? అనవసరంగా అతన్ని కలుపుతున్నావు.
ఒరేయ్, నీ గురించి నాకు తెలియదా? ఎందుకురా ఫిలిప్ వాళ్ళ ఇంటికెళ్ళి అందరిని కొట్టి పారేసి వచ్చావు? ఇదంతా నా కోసం చేస్తున్నాను చెప్పకు. ఇంతటితో దీన్ని ఆపు.
నీకోసమా? నీలాగా కాకూడదనే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని కుక్కలా నువ్వు ఉంటావు. నాకు ఎలాంటి అవసరము లేదు. తర్వాత ఇప్పుడు నేను ముగించేది నా లెక్క. నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ మాత్రం ఉండు.
నోరు మూసుకో.
బీపీ బాగా పెరిగిపోతుందయ్యా. టెన్షన్ అవ్వకండి, అంతా సరైపోతుంది. మీకు నేను గుర్తున్నానా?
గుర్తున్నావు. ఇక్కడే పనిచేస్తున్నావా?
2 ఏళ్లుగా. అయితే నేను వెళ్తాను.
ఇదిగో వేసుకో. నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు.
అదేం లేదు.
నువ్వు వాడికి కాస్త టైం ఇవ్వు, వాడంతటి వాడే వచ్చి మాట్లాడతాడు. ఇక్కడి నుంచి చాలా బాధతోనేగా వాడు వెళ్ళాడు. మర్చిపోవడానికి టైం పడుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు, అన్నీ సర్దుకుంటాయి.
నేను కాస్త పడుకుంటాను.
జాగ్రత్త, నెమ్మదిగా.
ఎవర్రా వాళ్ళు?
నాకు తెలీదురా. తిరునాళ్ళ రోజు మొదలైన గొడవ నాన్న మీద చెయ్యేశారని నేనే వాళ్ళని కొట్టాను. అందుకే ఇలా.
డేవిస్, నీ దాదాగిరి నా దగ్గర చూపించొద్దు. కదిలావంటే బుల్లెట్ని దించి పేగులు చిల్చేస్తా. గొడవ చేయకుండా మర్యాదగా నాతో వచ్చేసే. రా.
నేనేం తప్పు చేశాను సార్?
అవన్నీ బాగా విచారించి ఒక నవల రాసి నీకు ఇస్తాను. ఇప్పుడు నడవరా. ఎక్కు.
ఏడవకూడదమ్మా, నా బంగారం కదూ. ఏడవకు,
జాగ్రత్త
జాగ్రత్త.
తల్లి.
పాపకి ఇంకో 4-5 రోజులు నొప్పిగా ఉంటుంది. నేను ఇంజెక్షన్ చేస్తాను, తగ్గిపోతుంది. మెడ కదపకుండా చూసుకోండి.
డాక్టర్, సిమీకి ఎలా ఉంది?
తనకి ఇంప్రూవ్మెంట్ బాగానే ఉంది. అయినా హెడ్ ఇంజురీ కదా, కొన్ని రోజులు ఐసీయూలో ఉంచుదాం. ఓకే?
ఏడవకు తల్లి, ఏడవకు.
ఇదిగో కాలు ఇప్పుడు అంత నొప్పిగా లేదు కదా?
లేదు, పర్వాలేదు, ఇప్పుడు బానే ఉంది.
ఓకే కదా?
బంగారు తల్లి.
సరా బంగారం, ఏడవకు నాన్న, ఏడవకు. అమ్మ వచ్చేస్తుందమ్మా.
నా చిట్టి తల్లికి అంకులేం తీసుకొచ్చానో చూడు.
రాయ్, నువ్వు ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదా?
డ్యూటీలోనే ఉన్నాను. ఇప్పుడు ఎలా ఉంది?
పర్వాలేదు.
మీరు